అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారనే విషయాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు ఆ స్త్రీ మిమ్మల్ని బయటకు షాపింగ్ అని తీసుకుని వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మొత్తం అయిపోజేస్తారు. జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి పనులలో తలదూర్చకండి. మీ పని మీరు చూసుకోండి. లేకపోతే మీ సమయం వృధా అవుతుంది. మీకు మీరు మరింత ఆశావాహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకుంటారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ కారణంగా కొనసాగుతున్న వివాదాలు ముగుస్తాయి. రాజకీయ రంగంలో పనిచేసే వారికి ఈ రోజు మంచి స్థానం లభిస్తుంది. ఈ రోజు ఆహ్లాదకరంగా ఉంటుంది. స్టేషనరీ, ప్రింటింగ్ రంగాల వారికి ఒత్తిడి తప్పదు. ఇక ఈరోజు తలపెట్టినటువంటి పనులలో విఘ్నాలుంటాయి. చిటికి మాటికి అసహనం ఎదుర్కొంటారు. దీనివల్ల మానసిక ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించుకోవడం మంచిది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఒక మంచి అవకాశాన్ని చేజార్చుకుంటారు. చిన్ననాటి స్నేహితులతో కలుసుకుంటారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు కొన్ని వివరాలు అందుతాయి. దానివల్ల మీకు మరి వ్యాపారంలో లాభాలు కూడా అందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు మీకు మంచి రోజు అవుతుంది మీరు ప్రయత్నించినట్లయితే. కొత్త శత్రువులలో మీరు కొందరు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల పొరపాటు మీ సంక్షోభాన్ని పెంచుతుంది. ఆర్థిక రాకను పెంచడానికి మీరు ప్రయత్నిస్తూ ఉండండి. మిమ్మల్ని మీరు సానుకూలంగా ఉంచడం ముఖ్యము. రుణ విషయాలు పరిష్కరించబడతాయి. పెళ్లి కాని వ్యక్తుల కోసం మంచి మంచి సంబంధాలు రావడం జరుగుతుంది. తండ్రితో సైద్ధాంతిక తేడాలు ఏర్పడవచ్చు. మంచి ఆదాయాన్ని కొనసాగించడానికి, ఆనందంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. విద్యార్థిని విద్యార్థులు తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ఖచ్చితంగా వారి పోటీ పరీక్షల్లో విజయవంతులవుతారు. లక్కీ సంఖ్య 33 మరియు లక్కీ కలర్ అయితే వైలెట్. ఇక పరిహారంలో కనుక చూసినట్లయితే జిల్లేడు చెట్టు వేరుని కనుక మీ ఇంటి ముందు తగిలించినట్లయితే మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. మీకు అంత శుభమే కలుగుతుంది. ఆ తర్వాత మీరు అమ్మవారి ఆలయ దర్శనం చేసుకునే అలంకరణ వస్తువులను సమర్పించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.